ఈరోజు అయోధ్య శ్రీరామచంద్ర స్వామి దేవాలయ నిర్మాణాన్ని పురస్కరించుకొని, అలాగే ప్రారంభోత్సవాన్ని కూడా పురస్కరించుకొని జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య నగరంలో బ్రహ్మాండంగా దేవస్థానం అంటే రాముడి దేవాలయం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో అయోధ్య నుంచి మహబూబాబాద్కు వచ్చిన శ్రీరామ పాదుక స్పర్శ అక్షింతలు ఈనాడు పన్నెండవ వార్డు అలాగే ఇరవై ఏడవ వార్డులో సోమ రత్నశేఖర్ శ్రీలత గారి దంపతుల ఆధ్వర్యంలో, అలాగే శ్రీ లక్ష్మీ గణపతి బాలాజీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సభ్యులందరూ కలిసి భారీ ఎత్తున ఇల్లు తిరిగి మేళ తాళాలతో, సన్నాయి మేళాలతో, బాజా భజంత్రీలతో ఈనాడు ఇంటింటా ఒక పండుగ వాతావరణం నెలకొనే విధంగా ఈరోజు పంపిణీ చేయటం జరిగింది.
ఇది పట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, శ్రీరామ్. అలాగా అలాగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
అయినమ్మా ఇట్లా రావాలి అక్షరం.
ఇట్లనే పెట్టాలి.
ఒక్క అక్షరం కింద పడదు.
ఓకేనా సారు?
పెట్టి పెట్టి
జై శ్రీరామ్.
ఇదిరా, ఇట్లా. చాలు చాలు.
పెట్టు, మళ్ళా మళ్ళీ సార్ పెట్టు.
మావయ్య జై శ్రీరామ్. మీకు అన్ని సకలం తెలుసు, మీకు అంతా తెలుసు కానీ చెప్తాను. జనవరి ఇరవై రెండో తారీఖు ఖచ్చితంగా అక్షింతలు ఇళ్ళలో వేసుకొని సాయంత్రం ఒక ఐదు దీపాలు పెట్టాలి.
అంటే ఇరవై రెండో తారీఖు ఐదు దీపాలు వెలిగియండి సాయంత్రం.
మర్చిపోకుండా ఐదు దీపాలు పెట్టండి ఇరవై రెండో తారీఖు.
ఇరవై రెండో తారీఖు నాడు ఐదు దీపాలు పెట్టు. ఎక్కువ పెట్టినా ఏం లేదు, ఐదుకు తక్కువ పెట్టకు.
లేట్ అయితే కదా.
ఇరవై రెండో తారీఖున ఐదు దీపాలు పెట్టాలి.
దగ్గర పడు.
అవి ఇవి అండి.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాగుండండి, ఇట్లా పెట్టండి.
అక్షింతలు పెట్టు.
జై శ్రీరామ్.
ఓకే.
అన్న ఇరవై రెండో తారీఖు రోజు ప్రతిష్ట తెలిసి ఉంటుంది, చెప్పడం బాధ్యత.
తర్వాత జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓకే అండి.
ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఐదు
దీపాలు పెట్టడం తెలుసు కానీ అక్షింతలు కలిపి.
ప్రసాదం ఇచ్చిన అమ్మ ఇస్తారు ఇస్తారు.
పోయి ఇట్లా పోసినట్టు. జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్. మీరేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇరవై రెండో తారీఖు రోజు ఐదు దీపాలు వెలిగించుకొని లైన్ ఇటు నిలబడు కళ్యాణ్.
ఐదు దీపాలు వెలిగించు.
ఇరవై రెండో తారీఖు రోజు మేడం తలపై అక్షంతలు వేసుకోవాలి, ఐదు దీపాలు వెలిగించాలి. జై శ్రీరామ్.
ఓకే.
అక్షంతలు కూడా తలాకొని పెట్టండి అందరికీ.
కొని ఆ రోజు వేసుకోండి, ఇప్పుడు వేసుకోకండి. నోట్లు వేసుకో
ఏ అమ్మాయి అది? మా ఫ్రెండ్ అమ్మాయి.
నోట్లు వేసుకోకండి, నెత్తి వేసుకోకండి. ఇరవై రెండు తారీఖు వేసుకోండి. ఇవి కూడా ఆ రోజు నైవేద్యం పెట్టి
ఇదిగోండి, తల ఒకటి తీసుకోండి. ఇది కూడా ప్రసాదం తీసుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోండి.
పెట్టిన పెట్టినా ఇస్తారా? అక్షంతలు కలుపుకొని నెత్తి వేసుకోవాలి. ఐదు దీపాలు ముట్టియాలి. ఇరవై రెండో తారీఖు మేడం. ఇరవై రెండు తారీఖు. ఇరవై రెండు అందరికీ ఆ రోజే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెట్టేయండి. ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టండి. ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పక్కన పెట్టే ఉంటుంది.
ఒక్క నిమిషం సరే, అట్లా సైడ్ కొట్టి ఫోటో దిగాలి. మీరు దగ్గరకు ఉండాలి, మీరు కొద్దిగా ఇటు తిరగాలి, కొద్దిగా ఇటు ఇటు మీ లోపల రండి, అట్లా ఉండాలి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శ్రీరామ్. మిశ్రీ బాబా దగ్గర ఉంది. జై శ్రీరామ్.
పెట్టినా
పెట్టి.
పెద్దోడిని ఎవరన్నా అంటారా?
అవి
ఈరోజు అయోధ్య శ్రీరామచంద్ర స్వామి దేవాలయ నిర్మాణాన్ని పురస్కరించుకొని అలాగే ప్రారంభోత్సవాన్ని కూడా పురస్కరించుకొని జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య నగరంలో బ్రహ్మాండంగా దేవస్థానం అంటే రాముడి దేవాలయం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో అయోధ్య నుంచి మహబూబాబాద్కు వచ్చిన శ్రీరామ పాదుక స్పర్శ అక్షింతలు ఈనాడు పన్నెండవ వార్డు అలాగే ఇరవై ఏడవ వార్డులో సోమ రత్నశేఖర్ శ్రీలత గారి దంపతుల ఆధ్వర్యంలో అలాగే శ్రీ లక్ష్మీ గణపతి బాలాజీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సభ్యులందరూ కలిసి భారీ ఎత్తున ఇల్లు తిరిగి మేళ తాళాలతో, సన్నాయి మేళాలతో, బాజా భజంత్రీలతో ఈనాడు ఇంటింటా ఒక పండుగ వాతావరణం నెలకొనే విధంగా ఈరోజు పంపిణీ చేయటం జరిగింది. ఈ సందర్భాన్ని ఉద్దేశించి మన ఈ ట్రస్ట్ కార్యదర్శి అధ్యక్ష ఆ కార్యదర్శి జంగాల కిరణ్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
రామ జన్మభూమి తీర్థక్షేత్ర తీర్థక్షేత్ర మరియు శ్రీ లక్ష్మీ బాలాజీ గణపతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఐదు వందల సంవత్సరాల నిరీక్షణకు తెరదించుతూ జనవరి ఇరవై రెండవ తేదీ అంగరంగ వైభవంగా అయోధ్య క్షేత్రంలో రాముడు కొలువుదీరుతున్నటువంటి సందర్భంగా రాముని స్పర్శ అక్షింతలని పన్నెండు మరియు ఇరవై ఏడవ వార్డు నందు లక్ష్మీ బాలాజీ గణపతి సేవా ట్రస్టు అధ్యక్షులు శ్రీ సోమరత్నశేఖరం శ్రీలత దంపతులు మరియు ఉపాధ్యక్షులు వేములపల్లి శ్రీనాథ్ గారు, ప్రధాన కార్యదర్శి జంగాల కిరణ్ కుమార్, కోశాధికారి ఈగ శ్రీనివాస్ మరియు ముఖ్య సలహాదారు ముఖ్య సలహాదారులు జంగాల విజయ్ గారు మరియు పొనుగోటి రామకృష్ణారావు గారు మరియు కర్లపాటి నారాయణమూర్తి గారు, దీనికి గౌరవాధ్యక్షులుగా పోలం విద్యాసాగర్ గారు కొనసాగుతున్నారు.
అధ్యక్ష
వీరి ఆధ్వర్యంలో ఈరోజు మరియు ట్రస్ట్ సభ్యులందరి ఆధ్వర్యంలో తల్లాడ రామారావు గారు మరియు వైష్ణవ ఆశీష్ గారు, జంగాల సదా గారు మరియు ఎస్వి నాగేశ్వరరావు దంపతులు, ఎస్వి రామారావు దంపతులు,
సభ్యుల పేర్లు పేర్లు చెప్పు. అలానే
తల్లాడ వెంకటేశ్వర్లు దంపతులు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. వీరందరి ఆధ్వర్యంలో అంగరంగ వైభవపేతంగా ప్రతి ఇంటికి పన్నెండో వార్డు మరియు ఇరవై ఇరవై ఏడో వార్డు నందు ప్రతి ఇంటికి శ్రీరాముని పాదుకా స్పర్శ అక్షంతలు అందించడం జరుగుతుంది. ఈ అక్షంతలని ఇరవై రెండవ తేదీ రెండవ దీపావళి, దేశానికి ప్రపంచానికి మొత్తం రెండవ దీపావళిగా అందరు గుర్తిస్తూ ఆ రోజు పదకొండవ ఉదయం పదకొండు ఇరవై రెండవ తేదీ పదకొండు గంటల నుంచి పన్నెండున్నర గంటల మధ్యలో శ్రీరామం శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్నప్పుడు మనందరం ఈ అక్షంతలని, ఇప్పుడు ఇచ్చేటువంటి అక్షంతలని మనం మన ఇంట్లో అక్షంతలు కలుపుకొని దాంట్లో ఉంచుకొని వాటిని పూజా మందిరంలో భద్రపరుచుకొని ఇరవై రెండవ తేదీ అక్కడ ప్రతిష్ట జరుగుతున్నప్పుడు మన ఇంట్లో సన్నాయి, మన ఇంట్లో గంటా గంటా బాజం కానీ శంఖారావం కానీ పూరిస్తూ ఆ దీపాలు ఆ ఐదు దీపాలను వెలిగించాలి. ఇంట్లో దేవుని దగ్గర ఒక దీపం, తులసి దగ్గర ఒక దీపం, గడప పక్కన రెండు దీపాలు వెలిగిస్తూ ఐదు దీపాలను వెలిగిస్తూ రెండవ దీపావళిగా ఇంటికి మామిడి తోరణాలు కట్టుకొని అందరం దీపావళి పండుగనైతే ఎంత రంగ రంగ వైభవంగా జరుపుకుంటామో ఈ కార్యక్రమాన్ని కూడా అంతే దిగ్విజయంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ కోరుతూ ప్రపంచం కానీ మన భారతదేశం కానీ సుభిక్షంగా ఉండాలని రాముని ఆశీస్సులు ఇప్పుడు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి మీద, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అందరు బంధుమిత్రులు అందరి మీద ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. ఇట్లాంటి సేవలు ఎప్పుడైనా మేము ముందుండి చేస్తాము. మాకు ఈ అవకాశాన్ని కల్పించిన రామ పాదుక స్పర్శ కమిటీ వారికి, మాతో వీరందరూ మమ్మల్ని కలుపుకొని పోయినందుకు వీరందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు ఎప్పటికీ మా ఎంబడి ఉండాలి, మేము ఎంబడి మేము ఉంటాము. కౌన్సిలర్లు మా చిట్యాల జనార్దన్ గారు, నిమ్మల నిమ్మల శ్రీనివాస్ గారు, ఫరీద్ గారు ఫరీద్ గారు వీరందరి సహకారంతో ఈ రెండు వార్డులు పంచడం జరిగింది.
నిమ్మల శ్రీనివాస్ గారు, ఫరీద్ గారు, వైస్ చైర్మన్ ఫరీద్ గారు.
గణేష్ ఉత్సవ కమిటీ సందర్భ అందరూ సభ్యులందరూ కలిసి ఈ రాముని పాదుక అక్షింతలు ఇంటింటికి పంచడం జరిగింది.
సభ్యుల
అందరూ దీంట్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ పన్నెండవ వార్డు, ఇరవై ఏడవ వార్డు శ్రీ రాములవారి అక్షంతలని పంపిణీ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ బాలాజీ గణపతి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరియు సోమారత్నశేఖర్ శ్రీలత గారి ఆధ్వర్యంలో ట్వెల్త్ వార్డు, ఇరవై ఏడో వార్డు కౌన్సిలర్ల గారి చిట్యాల జనార్దన్ గారు, నిమ్మల శ్రీనివారు గారు, ఫరీద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంటింట పండగ వాతావరణంలో శ్రీ రాముల వారి అక్షంతలను ఇంటికి పెట్టడంలో మగవారి కంటే ఎక్కడ లేని విధంగా ఈ వార్డులో ఆడవారు ఉత్సాహంగా చూపట్టడం మాకు ఎంతో సంతోషంగా కలిగింది.
ఫరీద్ గారు.
జై శ్రీరామ్,
సంతోషాన్ని ఏ సేవా దృక్పథంలో పాల్గొనినను మేము అంటూ ముందుంటామని ఆడవాళ్ళు మా వీళ్ళ వెనక తట్టడం వలన ఈ మగవాళ్ళు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
జై శ్రీరామ్,
భవిష్యత్తులో ఎప్పుడైనా ఈ కార్యక్రమం మేము చేస్తాము, మేము ఉంటాము అని వాళ్ళు వెన్నుతట్టి చెప్పడం మాకెంతో సంతోషం కలిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్లకు బాలాజీ లక్ష్మీ గణపతి సేవా ట్రస్ట్ తరపున హృదయపూర్వక నమస్కారములు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూశారు కదా, అయోధ్య శ్రీరామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలను శ్రీ లక్ష్మీ బాలాజీ గణపతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమ రత్నశేఖర్ గారు, శ్రీలత గారి దంపతులు, అలాగే కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఇల్లిల్లు తిరుగుతూ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ మహబూబాబాద్ మున్సిపల్ పరిధిలో అత్యధికంగా మహిళలు పాల్గొని ఇంటింట ఒక పండుగ వాతావరణం సృష్టించిన వార్డుగా పదిహేడు, ఇరవై ఏడు అలాగే పన్నెండవ వార్డు చెప్పుకోవచ్చు.
పన్నెండు పన్నెండు.
కాబట్టి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం.